ఫైవ్ స్క్వేర్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు నీట్గా విను. ఓన్లీ త్రీ స్టిక్స్ మాత్రమే మూవ్ చేసి త్రీ స్క్వైర్స్ వచ్చేలాగా చూడాలి, ఓకేనా? ఓన్లీ త్రీ స్టిక్స్ మూవ్ చేయాలి, త్రీ స్క్వైర్స్ రావాలి, హ్యాంగింగ్ ఉండకూడదు అనమాట. అన్ని కంప్లీటెడ్ స్క్వైర్స్ ఉండాలి. అర్థమైందా?
నాన్న ఇట్రా నాన్న.
అర్థమైందా బేబీ? హ్యాంగింగ్స్ మాత్రం ఉండకూడదు.
Three three square
three స్క్వైర్సే చేయాలి, త్రీ స్టిక్సే మూవ్ చేయాలి,
అప్పుడు ఏమవుతుంది?
స్క్వైర్స్ మాత్రమే చేయాలి, ఓకేనా? త్రీ ఏ త్రీ స్టిక్స్ మూవ్ చేయాలి, ఓకే? అర్థమైందా? హ్యాంగింగ్స్ మాత్రం ఉండకూడదు, ప్రాపర్ స్క్వేర్ ఉండాలి.
రే.
హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. నిశాంత్కి అయితే స్క్రీన్ టైం ఇంకా కొంచెం తగ్గిద్దామని చెప్పేసి పజిల్స్ అవి నేర్పించడం స్టార్ట్ చేశాను అనమాట. నార్మల్గా చూడడు వీక్ డేస్లో, చాలా అంటే చాలా తక్కువ అనమాట. నైట్ మాత్రమే చూస్తాడనమాట. అది కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ జస్ట్ దార్వి చూస్తూ ఉంటే వెళ్తాడనమాట. వీకెండ్స్లో మాత్రం చూస్తాడనమాట. అది కూడా చూడకూడదు అని చెప్పేసి ఇలాగ చిన్న చిన్న పజిల్స్ ఇలాంటివి అయితే స్టార్ట్ చేశానన్నమాట. అలా అయితే వాడికి కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా. ఇక ఇవాళ అయితే నిశాంత్కి మార్నింగ్ ఎగ్ చపాతీ రోల్, అలాగనే ఆఫ్టర్నూన్ అయితే ఆలూ కర్రీ అయితే ప్రిపేర్ చేసి పంపించానమాట. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పెట్టే పెట్టే బాయ్. ఎన్ని మార్క్స్ వచ్చాయి?
Seventeen out of twenty. Three marks for
highest మార్క్సా? Good boy.
ఇంకా మా friend almost going to reach me.
How much?
Sixteen.
ఎవరు?
And
It's okay, marks is not important, subject is important, okay?
మమ్మ, నీకు ఒకటి తెలుసా? నేను నేను ఆ బుక్లో ఉన్నదే రాసాను.
Good నాన్న. కానీ నీకు సబ్జెక్ట్ అర్థం అవ్వాలి, ఉత్తగా మార్క్స్ వస్తే వేస్ట్. నిన్న మమ్మీ ఎక్స్ప్లెయిన్ చేసింది కదా నీట్గా.
Edit algorithm,
edit algorithm చెప్తాను పద. ఏంటి edit algorithm?
how to edit a algorithm.
Okay, నేను చెప్పిస్తానులే పద. తీదార్వి
ఇప్పుడు కాదులే, ఈవినింగ్.
తిన్నావా ఫుడ్ మొత్తము?
అమ్మా, ఎందుకు మా పాస్తా?
ఏ పిచ్చమ్మా
బ్రెడ్ డాడీ తెచ్చేసింది, రెండు బ్రెడ్స్. నేను ఒక బ్రెడ్ ఫుల్గా తినేసా, ఇంకొక బ్రెడ్ ఇంకేంటి.
దార్వి, సరే నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్తానా, బాయ్.
అందుకని వెయిట్ లెస్గా ఉంది, అందుకని వెయిట్ లెస్గా ఉంది. చూడు చూడు
ఓకే గుడ్ బాయ్, పద పద మరి పద. నిషు మాస్క్ ఎక్కడ వేసేది?
డాడీ.
నో, డార్వి టచ్ చేయకూడదు. ఒకరు యూజ్ చేసిన మాస్క్ ఇంకొకరు టచ్ చేయకూడదు. దార్వి అలా కాదమ్మా, ఏంది బ్యాగ్ని అలా ఈడ్చుకొని పోతున్నావు? పోతుందిరా దార్వి, పోతుంది.
మా అనగా.
అమ్మా పూర్తిగా
ఇప్పుడు ఇవి ఎన్ని స్క్వేర్స్ ఉన్నాయి నాకు చెప్పు.
ఫోర్
ఫోరే ఉన్నాయా? బాగా చూడు, ఎన్ని స్క్వేర్స్ ఉన్నాయి నీకు అక్కడ, ఎన్ని కనిపిస్తున్నాయి
అన్ని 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 అన్ని
చెప్పు బాగా. అంత చిన్నది అది, ఈజీ అది చెప్పడం. ఎన్ని స్క్వేర్స్ ఉన్నాయి చెప్పు. ఎన్ని?
One two three four ఓవరాల్గా ఫోర్ కదా.
four, four వచ్చే ఫైవ్,
ఇదంతా ఉంది ఇదా ఇదంతా కూడా స్క్వేరే కదా.
ఫైవ్ స్క్వేర్స్ ఉన్నాయి కదా, ఓకేనా?
అర్థమైందా?
ఫైవ్ స్క్వేర్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు నీట్గా విను.
చాలా
ఓన్లీ త్రీ స్టిక్స్ మాత్రమే మూవ్ చేసి త్రీ స్క్వైర్స్ వచ్చేలాగా చూడాలి, ఓకేనా? ఓన్లీ త్రీ స్టిక్స్ మూవ్ చేయాలి, త్రీ స్క్వైర్స్ రావాలి, హ్యాంగింగ్ ఉండకూడదు అనమాట. అన్ని కంప్లీటెడ్ స్క్వైర్స్ ఉండాలి. అర్థమైందా?
రా
అర్థమైందా బేబీ? హ్యాంగింగ్స్ మాత్రం ఉండకూడదు.
త్రీ త్రీ స్క్వేర్
త్రీ స్క్వైర్సే చేయాలి, త్రీ స్టిక్సే మూవ్ చేయాలి,
అప్పుడు ఏమవుతుంది?
స్క్వైర్స్ మాత్రమే చేయాలి, ఓకేనా? త్రీ ఏ త్రీ స్టిక్స్ మూవ్ చేయాలి, ఓకే? అర్థమైందా? హ్యాంగింగ్స్ మాత్రం ఉండకూడదు, ప్రాపర్ స్క్వైర్ ఉండాలి.
రే.
అన్నీ ఇక్కడే ఉండాలి, అన్నీ యూజ్ చేయాలి. కాకపోతే మూవ్ మాత్రం త్రీయే చేసుకోవాలి. నేను చెప్పించేదా చూడు. సి ఓకే, త్రీ మూవ్ చేయమన్నారు కదా, ఓకేనా? Okay, one, okay, two, three, one two three squares వచ్చిందా? అర్థమైందా? ఈజీ కదా?
ఫోర్ స్క్వేర్ కూడా లేదు.
లేదు, ఓన్లీ త్రీయే ఉన్నాయి కదా. సి అండర్స్టూడ్? చూడు తీసి
డాడీకి చూపిస్తాను. డాడీకి ఇప్పుడు
మా ఇప్పుడు చూడు, ఇప్పుడు నేర్ ఇప్పుడు చెప్పు డాడీకి నువ్వు. ఓకే, నేను చెప్పను, ఓకేనా?
మా నువ్వు చెప్పండి, నేను చెప్పింది.
ఆలోచించాలి, అర్థమైందా? మమ్మీ ఇది ఎయిత్ క్లాస్లో నేర్చుకునింది. పజిల్స్ చాలా ఉండే, నేర్చుకో.
పెట్టమ్మా.
ఇప్పుడు కాదు, ఈరోజు ఒకటి నేర్చుకున్నావు కదా, మళ్ళీ టుమారో ఇంకోటి చెప్పిస్తా. నచ్చిందా అది? మీ ఫ్రెండ్స్కి కూడా చేసి చూపించు. మీ ఎందుకు వచ్చావు నా మీదకి? ఎందుకు వచ్చావు? అరే
అమ్మ ఇది బాబు బేబీనా?
ఎప్పుడు డాడీ డాడీ అంటావు కదా, ఈరోజు ఎందుకు నా దగ్గరకు వచ్చావు? ఎందుకు?
నాకు కావాలి.
ఏం కావాలి?
ఈ స్టార్ నన్ను తీసుకుపోతున్నాయి.
ఏ
స్టాచ్యూ తీసుకున్నాయి.
డాడీ డార్క్లు వేస్తున్నాడని నా దగ్గరకు వచ్చావా? చూసావా ఏం చెప్పిందో? ఏం చెప్పిందంటే, ఎందుకు నువ్వు నా దగ్గరకు వచ్చావంటే డాడీ డార్క్ రూమ్లో వేస్తానన్నాడు అనేసి నా దగ్గరకు వచ్చిందంట. దొంగరా నువ్వు.
డాడీ.
అబ్బా, ఎందుకు అవి గ్లాసెస్ అలా వేసుకో ఉన్నావు?